అభిషేచనం కుర్యాత్. అందరూ కూడా మనసులో ఓం శ్రీమాత్రే నమః అనుకోండి. 16 చుక్కలు అమ్మవారి మీద పడాలి. 16 మంత్రాలు చదువుతాం మెల్లమెల్లగా శ్రద్ధగా ఓపికొద్ది ప్రేమతోటి బాగా
తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారామేకం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసోదిజాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య బలాని తపసామృతం మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీః వృద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమసమృద్ధిం చ సర్వాన్ నిర్నుద మే గృహాత్. గంధర్వముఖయే శ్రియం మనసక్కామవాకూతిం వాచ సత్యమశీమహి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రేయదాం యశః. కర్ధమేన ప్రజాభూతా why సంభవకర్దమా శ్రియం వాసే మే గృహే మాతరం పద్మమాలినీం ఆపస్రజంతు స్నిగ్ధాన్ చిక్లీతమ సమయ గృహే. శ్రియం పంచదశం చ శ్రీకామస్తదం జపేత్.
శుద్ధోదకం శుద్ధాచమనీయం సమర్పయామి. ఒక రెండు అక్షింతలు తీసుకోండి అమ్మవారి పాదయామి. వస్త్రం వేణమ వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్ర ఉపవస్త్రార్థే కార్పాసక వస్త్రం యువాసువాదావలిరాగాత్సౌశ్రేయానుభవాది జాయమానః తంధీరా సత్వయంతి స్వాదీయో మనసా దేవయంతః. గౌరియే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఉంగరం వేలుతోటి గంధం బొట్టు పెట్టుండి. గౌరమ్మకు వస్త్రం వేసిన తర్వాత గంధాం ధారయామి. శ్రీకంఠం చందనం దివ్యం మనోహరం విలేపనం సురశ్రేష్టం చందనం ప్రతిగృహ్యతాం. గౌరియే నమః గంధాన్ ధారయామి. గంధస్యోపరి పసుపు కుంకుమ వేసుకోండి. 3 వేలకు వచ్చింది. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. యా కుంకుయాసినేర్వాసీయా రాకాయా సరస్వతి పువ్వు తెల్ల పువ్వు ఏదైనా పర్వాలేదు, అమ్మవారి దగ్గర ముందర ఉంచండి. అష్టోత్తరంకు ముందు ఒక 2 సార్లు పసుపు వేసి తర్వాత అమ్మ కుంకుమ వేయండి, నేను చెప్తాను. ఒక పుష్పం అమ్మవారి దగ్గర ముందర. అందరూ కూడా పసుపు తీసుకొని 2 మార్లు పసుపు వేసి తర్వాత గౌరమ్మ మీద కుంకుమార్చన చేస్తుండండి. మనసులో నేను అనేది
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః.
ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్త్యై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్యై నమః. ఓం నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై.
ఉపవాసం ఉండాలి. గ్రహణం అంటే ఏంటంటే చంద్రుడు రాహు మధ్యలో ఇద్దరికి మీ అందరూ తెలిసిందే, భూమి మధ్యలోకి ఆ వచ్చి రాహు గ్రహణం చంద్రగ్రహణం పడతారు కాబట్టి ఒక 12 గంటలు, 8 గంటలు, 9 గంటలు ఏం తినకుండా ఉండాలి. ఆరోగ్యమైన వాళ్ళు, ఆరోగ్యం కొంచెం దగ్గర ఉన్న వాళ్ళు, గోళీల వాళ్ళు 6 గంటలు 4 గంటలు అలా చూసుకొని వచ్చే పౌర్ణమి నాడు.
చంద్రమా ధ్యావత నారద ఋషి గాతా. ఓం జయ లక్ష్మీ మాతా. దుర్గా రూప్ నిరంజని సుఖ సంపత్తి దాతా మయ్య సుఖ సంపత్తి దాతా. जो कोई तुम पाताल निवासिनी तुम ही प्रकाशिनी भवनिधि के त्राता। ओम जय लक्ष्मी माता। जिस घर में तुम रहते सब सद्गुण मैया सब सद्गुण आता, सब संभव हो जाता, मन नहीं घबराता। ओम जय लक्ष्मी माता। तुम बिन यज्ञ न होवे वस्त्र न हो पाता। लक्ष्मी माता ओम जय लक्ष्मी माता।
కర్పూరం నీళ్ళు వెలిగించుకోండి అమ్మ. ఆరతి తీసుకొని నమస్కారం చేసుకోండి. మంగళారతికి నమస్కారం చేసుకోండి. మీ పంచపాత్ర గ్లాసులో కలశం చెంబులో ఉన్న నీళ్ళ చుక్క వేసుకోండి. హారం తీసుకున్నారు, చేతి ఎంగిలేదు, చేతి అడుక్కోండి చిన్నగా. హైందవ ధర్మంలో మనం స్నానం చేస్తేనే శుద్ధి అయినట్టు. మనం వారిని వాళ్ళం కదా, బట్టలు చూసుకుంటే
కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేహే ఆవిష్టితస్య కామ ప్రియేర్విశ్వే దేవా సభాసదైతి మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మీద వెనకకు జరగండి, కొంచెం జరిగి 3 ప్రదక్షిణలు మీ కుడి చేతి వైపు నుంచి 3 ప్రదక్షిణలు చేసుకోండి. చేతనైన వాళ్ళు చేయండి, ఏమంటే చేతి దింపండి. యాని కాంచ పాపాని జన్మాంతర కృతాని చ తాని పాపోహం పాపకర్మాణాం పాపాత్మాం పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత.
నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారణం తదస్తు మే అనయా ధ్యానావాహనాది పంచోపచార పూజనేన గౌరీ దేవతాభ్యవేదాన్ నమః. నీళ్ళు వేసుకుని వదలండి. త్యక్షోదకం విసృజే.
అందుకే బాగా లాంగ్ పెట్టుకోవాలి.
భాద్రపద మాస శుక్లపక్ష వినాయక నవరాత్రి ఉత్సవాల భాగంగా లక్ష్మీ గణపతి గార్డెన్స్లో పార్థివ గణపతి సహిత మాతలచే కుంకుమార్చన విశేషంగా చేయబడింది. అందులో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైన పసుపుతోటి అమ్మవారందరూ గౌరమ్మను తయారు చేసి, ఆ గౌరమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి కుంకుమార్చన అమ్మవారి పసుపుతో గౌరమ్మను తయారు చేసి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిగణాత్మక రూపేణ విజయధరణీయ మహామాతకు నమః. లక్ష్మీమాతకు, గౌరీమాతకు ఆవాహన ఆసనాది పూజలు పంచోపచార పూజలు చేసి తర్వాత అష్టోత్తరాలతోటి శ్రీ సూక్త అభిషేకంతో అమ్మవారు చాలా చక్కగా శ్రీ సూక్త అభిషేకం కూడా చేశారు. తర్వాత 108 అష్టోత్తర నామాలతో కుంకుమార్చన చేయబడింది. అందరి ఇళ్లలో ఎవరికైనా కూడా ధనం మూలం సంపాదించిన దాంట్లో అందరికీ కూడా లాభకరంగా, శ్రేయస్కరంగా, ఉపయోగకరంగా ఉండే ఆ లక్ష్మీదేవిని అందరూ కూడా విశేషంగా పూజించి కుంకుమార్చనలు పూజిస్తారు. అదే భాగంగా లక్ష్మీ గణపతి గార్డెన్స్లో ఈరోజు విశేషంగా కుంకుమార్చన జరిగాయి. అందరి మాతలచే అమ్మవారికి ఆవాహన ఆరాధనాది పంచోపచార పూజలు జరిగినాయి. అందరి ఇళ్లలో కూడా సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా. అందరింట్లో కూడా ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి అన్ని తీర్లు కూడా అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని కుంకుమార్చన చేయబడింది. హరి ఓం తత్సత్.
సంక్షేమ మండలి కుటుంబ సభ్యులందరికీ గణేష్ నవరాత్రుల స్వాగతం. మండలి సభ్యులందరికీ పేరు పేరున గణేష్ నవరాత్రుల ఉత్సవాల శుభాకాంక్షలు. స్వాగతం, స్వాగతం. గణేష్ నగర్ సంక్షేమ మండలి 2013లో స్టార్ట్ అయ్యి 12 సంవత్సరాలు పూర్తయినవి. మా కుటుంబ సభ్యుల సంఖ్య 140 చేరింది. మేము అందరం కలిసి, కుటుంబ సభ్యులందరం కలిసి ప్రతి పండుగలు, ఈ వినాయక నవరాత్రులు కానీ, దసరా ఉత్సవాలు కానీ, ఈ ఉగాది ఉత్సవాలు కానీ, హోలీ సంబరాలు కానీ అందరం కలిసి నిర్విఘ్నంగా, సంతోషంగా ప్రతి పండుగను జరుపుకుంటున్నాము. దీనికి సహకరించిన కుటుంబ సభ్యులందరికీ మా కమిటీ తరఫున ధన్యవాదాలు.
కూడా మా అధ్యక్షుడు, సెక్రటరీ, మా బాడీ, అలాగే సభ్యులందరి సహకారంతో చాలా బాగా జరుపుకుంటున్నాము. అందరూ ఆ దేవుని దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాను.
శ్రీమన్నారాయణ. స్థానిక జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లోని గణేష్ నగర్ రెసిడెన్షియల్ సంక్షేమ మండలి వారు గత 12 సంవత్సరాలుగా ప్రతి పండుగ కాలనీ వాసులందరూ కలిసి ఈ ఎల్జీ గార్డెన్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. గణేష్ మంటపం కూడా ప్రతి సంవత్సరం ఎల్జీ గార్డెన్లో కాలనీ వాసులందరూ కలిసి ఒకే ఒక గణపతి మంటపాన్ని స్థాపించి పూజలు చేయడం జరుగుతుంది. నిజంగా ఇలాంటి సంఘటనలు చాలా అరుదు. ఒక్కొక్క వాడకు 10, 12 ఇట్లా మంటపాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. కానీ జగిత్యాల పట్టణంలో ఏకైక సంస్థ గణేష్ సంక్షేమ మండలి వారు ఒకే ఒక గణపతిని స్థాపించి పూజించుకోవడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా అభినందనీయం. ఎందుకంటే ఒకే ఒక్కటి ఊరికి ఒకటే పెట్టుకున్నట్టుగా కాలనీ వాసులందరూ ఒకే ఒక గణపతిని స్థాపించడం అభినందనీయం. నిజంగా ఇది అందరూ చెప్పాలని కూడా ఇంత చక్కటి కార్యక్రమాలను గత 12 సంవత్సరాలుగా కాలనీ వాసులందరూ నిర్వహించుకోవడం చాలా శుభావహం. దీనికి నిజంగా ప్రతి ఒక్కరూ చేస్తుంది. ఇలాగే వారు ఒకటే గణపతి పెట్టుకునే విధంగా అందరిలో కూడా అవగాహన రావాలని కోరుతున్నాం. ఇంత చక్కని అవకాశాన్ని కాలనీ వాసులందరూ కల్పించడం చాలా ఆనందదాయకం. ఇంత చక్కని అవకాశాన్ని ఇందులో నాకు కూడా భాగస్వామ్యం కల్పించడం నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you all of you.